ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి గారు, మహబూబ్నగర్ మండల అధ్యక్షులు మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి గారు, హన్వాడ మండల అధ్యక్షులు మహేందర్ గారు, మాజీ మండల అధ్యక్షులు వెంకటయ్య గారు, నా సహచర కాంగ్రెస్ నాయకులు, పట్టణ కాంగ్రెస్ నాయకులు అందరికీ నమస్కారం. మొదటగా ఈ జిల్లా రైతాంగం తరఫున రుణమాఫీ ఉత్తర్వులు జారీ చేసి నిన్ననే లక్ష రూపాయల రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయబడి రెండు లక్షల రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో మాఫీ చేసినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి జిల్లా రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ సందర్భం భారతదేశ రాజకీయాల్లోనే నా భూతో నా భవిష్యత్ ఇంత గొప్ప కష్టమైనటువంటి నిర్ణయం కూడా ఎవరు తీసుకోలేదు, తీసుకున్నా అమలు చేయలేదు. నిర్ణయం తీసుకోవడమే కాకుండా అధికారంలోకి వచ్చినాక ఏడు నెలల్లోగానే మరి అమలుకు దాని బాటలు వేసి అమలు చేసి చూపించినటువంటి ఘనత, చేయగలిగిన శక్తి ఈ భూమి మీద ఏకైక రాజకీయ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి ప్రూవ్ చేసుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ప్రజలకు, ప్రతిపక్షాలకు ఈ సందర్భంగా ఒక మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా, అధికారం కోల్పోతామని తెలిసిన తెలంగాణ ఇస్తామని మాట ఇచ్చినందుకు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పనిచేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం ఒక గొప్ప ఉదాహరణ అయితే, మరి ఆ తర్వాత వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తారని రైతు డిక్లరేషన్లో మాట ఇవ్వడం, are Reddy గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ప్రజా ప్రభుత్వం ఇంత తొందరలో ఎనిమిది నెలల లోపలనే మరి ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం అనేది గొప్ప విషయం. ఇది ఈ దేశ రాజకీయాల్లోనే ఒక చరిత్రగా నిలబడుతుంది నిన్నటి రోజు.
మరి ముఖ్యంగా వెనుకబడినటువంటి జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా రైతాంగానికి ఇది ఎంతో ఎంతో లాభదాయకమైంది. సంతోషంగా నిన్న చూసింది మీరందరూ కూడా మొత్తం జిల్లాలో, గ్రామాల్లో, మడికట్లలో పండుగ వాతావరణం, రైతులు చిందులు వేస్తూ తమ ఆనందాన్ని పంచుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ఇంకా ఏమైనా సమస్యలున్నా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా టెక్నికల్గా ఎవరికైనా ఏ రైతుకైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడికి మన మహబూబ్నగర్లో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయం కానీ, లేక స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ కానీ, రైతులు సందేహాలు ఉన్న వాళ్ళు కానీ, ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ వస్తే కాంగ్రెస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు వాళ్ళను వాళ్ళ సమస్యలు పరిశీలించి బ్యాంకర్ దగ్గర వెళ్ళి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర వెళ్ళి మాట్లాడి అందరికీ కూడా ఇది వర్తించే విధంగా పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి క్యాంపు క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ అనిల్ అని ఒక వ్యక్తి ఉంటాడు. అక్కడ ఈ ఈ పనిని ఆయనకు అసైన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కాంగ్రెస్ ఆఫీస్కి వస్తే ఇద్దరు మండలాధ్యక్షులు, మహబూబ్నగర్ మండలాధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి గారు మరియు హన్వాడ మండలాధ్యక్షులు మహేందర్ గారు కూడా ఇక్కడ ఉంటారు. వాళ్ళ అందుబాటులో ఉంటారు. వాళ్ళ ద్వారా అందరి రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరి క్యాంప్ ఆఫీస్లో ఉండే అనిల్ గారి నెంబర్ను ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకున్నాం. Seven nine eight nine zero double nine one nine seven. అలాగే మహబూబ్నగర్ మండలాధ్యక్షుడు మల్లు నరసింహారెడ్డి గారు eight double zero eight four one three one six one. Hanwada మండలాధ్యక్షుడు మహేందర్ గారి number double nine six double three eight zero eight three zero. ఈ రకంగా అందరు రైతులు కూడా ఎవరైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మరి ఇక్కడికి రావడం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ప్రకటించినటువంటి రుణమాఫీని వాళ్ళు ఒకసారి రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో ఈ రెండు సందర్భాల్లో కూడా వాళ్ళు చేసి ఆ ఆ రుణమాఫీని అది కూడా కొంచెం కొంచెంగా పూర్తిగా కాకుండా అరకొరగా చేసి సగం సంఖ్యనే మిగిలించి మొత్తం వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు ఇరవై ఎనిమిది point three five four crores, ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై నాలుగు కోట్లను ఆ ప్రభుత్వము పది సంవత్సరాల్లో అది కూడా కొంతమందికి చెందింది. ఆ ఐదు సంవత్సరాల వ్యవధిలో కూడా వాళ్ళు పాక్షికంగానే చేసింది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఆర్టీసీ కట్టింది. అంటే ఇది రెండు రకాలుగా మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు ఆర్టీసీని కూడా బలోపేతం చేయడం జరిగింది ప్రభుత్వం. దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలను, బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా ప్రతిపక్షాలకు కూడా హితవు కలుగుతాం.
అదే రకంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు అంటే నిన్న ఈ వేవర్ అయ్యే వరకు కూడా చూస్తే నూట అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు అంటే నూట అరవై ఎనిమిది పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ఇప్పటి వరకు ఈ సబ్సిడీ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ద్వారా. అదే రకంగా ఈ రెండు వందల యూనిట్లు ఏదైతే ఫ్రీ ఇస్తా ఉన్నామో దాదాపు నలభై ఐదు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వాళ్ళకి లబ్ధి చేకూర్చింది రెండు వందల యూనిట్ల ఖర్చు. దానికి ఖర్చు వచ్చేసి ఒక కోటి డెబ్బై తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల పదిహేడు యూనిట్లు. మొత్తం మేము ఉచితంగా ఇచ్చిన యూనిట్లు ఏంటంటే ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల పదిహేడు యూనిట్లు. దీనికి ఖర్చైన డబ్బులు ఏంటంటే ఆరు వందల నలభై పాయింట్ నలభై రెండు కోట్లు. ఒకసారి చూడండి, అప్పులు దాదాపు ఏడు లక్షల కోట్లు మనం మిత్తి కట్టే పరిస్థితుల్లో ప్రభుత్వానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని మరి ఎన్ని వందల వేల కోట్లు ఇవాళ ప్రజల హితం కొరకు, వెల్ఫేర్ కొరకు ఖర్చు పెడతా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఆరోగ్యశ్రీలో కానీ ప్రతి దాంట్లో కూడా కోట్లాది రూపాయలు మీరు ఎవరు కూడా మనం ఎవరు కూడా ఊహించని రీతిలో ఇవాళ మన మంత్రివర్గం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గం చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. అందరికీ కూడా అందుబాటులో అవసరమైనటువంటి కూడా త్వరితగతిన ఊహించినంత టైంలోనే అనుకుంటారు, అనుకున్న సమయంలోనే అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ఒక మీకు ఒక చిన్న ఈ సందర్భంగా ఒక డాటా ఇవ్వదలుచుకున్నాం. ఈ మహిళా శక్తి ఏదైతే లోన్స్ వాళ్ళకు ఉన్నాయి కదా, మహిళా శక్తి లోన్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి అమౌంట్ ఏంటంటే కోట్లలో దాదాపు యాభై పాయింట్ నలభై ఒకటి. బెనిఫిషియర్స్ వచ్చేసి అరవై మూడు పాయింట్ తొమ్మిది ఒక లక్షల మంది బెనిఫిషియర్స్ ఉన్నారు మన దగ్గర. అదే గృహజ్యోతి ఆరు వందల ముప్పై ఐదు ఇందాక చెప్పిన కదా, మహాలక్ష్మి ఫ్రీ బస్లో ఐదు వందల సిలిండర్, ఈ రైతు రైతు భరోసా కూడా లాస్ట్ టైం మనం ఆల్రెడీ ఇచ్చాం. లాస్ట్ సీజన్లో రైతు భరోసా కొంత అందరికీ ఇచ్చిన ఆ డబ్బులు లెక్కేసుకుంటే రైతు భరోసా కింద దాదాపు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ పదహారు కోట్ల రూపాయలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా అనుకున్న సమయంలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా రాజకీయ పార్టీ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. అందులో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజా ప్రభుత్వం. ఇవాళ తెలంగాణని మొత్తం దేశం మొత్తాన్ని కూడా మోడల్ కాబోతా ఉంది. దీనికంతా గర్వించాలి మనమందరం కూడా. రాజకీయాలకు అతీతంగా ప్రతిపక్షాలు బీజేపీ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ రాజకీయాలను పక్కన పెట్టి ఇవాళ దేశానికే మనం ఒక మోడల్గా చూపించబోతా ఉన్నాం. ఈ రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లు ఫ్రీ యూనిట్ కావచ్చు, ఐదు వందలకే సిలిండర్ కావచ్చు, ఈ రకంగా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మన దేశానికి ఆదర్శంగా నిలబడుతున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయాల్సింది పోయి రాజకీయాలకు కుంచిత స్వభావంతో నేరో మైండెడ్గా కేటీఆర్ గారు నిన్న కూడా ఏదో విమర్శించే ప్రయత్నం చేసిండ్రు. అది సరికాదని చెప్పి సందర్భంగా కేటీఆర్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరియు తెలంగాణ ప్రజల తరఫున సాఫీగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం చక్కగా అభివృద్ధి పథంలో నడుస్తున్న.